నమస్కారం, welcome to S R Telugu educational channel. ఈ వీడియోలో మనం ఆరవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలోని అభినందన అన్న పాఠ్యభాగం గురించి తెలుసుకుందాం. ముందుగా అభినందన అంటే ఏంటి? అభినందన అంటే మెచ్చుకొను అని అర్థం, మెచ్చుకోవడం అని. ఈ పాఠ్యభాగాన్ని శేషం లక్ష్మీ నారాయణాచార్య గారు రచించడం జరిగింది. ఈ పాఠ్యభాగంలో ఈ పాఠ్యభాగంలో మనకు కవి ఏం తెలియజేస్తున్నాడంటే, ఉద్దేశం, పాఠం ఉద్దేశం అంటే పాఠ్యభాగంలో మనం ఏం తెలుసుకోబోతున్నాం, రైతు మరియు సైనికుడు, రైతు సైనికుడి యొక్క గొప్పతనం గురించి. భారతదేశ ప్రజలందరూ కూడా సంతోషంగా స్వేచ్ఛగా బతుకుతున్నారంటే కారణం ఈ రైతు మరియు సైనికుల యొక్క శ్రమ. కాబట్టి వీరి గొప్పతనాన్నే మనకు ఈ శేషం లక్ష్మీ నారాయణాచార్య గారు అభినందన అన్న పాఠ్యభాగం ద్వారా తెలియజేస్తున్నాడు. అంటే రైతును మరియు సైనికుణ్ణి మెచ్చుకోవడమే, అభినందించడమే ఈ పాఠ్యభాగం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇక ఈ పాఠ్యభాగం యొక్క వివరాలు గమనించినట్లయితే పాఠ్యభాగ వివరాల్లో ఏముంటుంది? ఈ పాఠం ఏ ప్రక్రియకు చెందింది, అలాగే ఈ పాఠం ఏ గ్రంథం నుంచి గ్రహించడం జరిగింది అన్న అంశాలు మనకు పాఠ్యభాగ వివరాల్లో కనిపిస్తాయి. ఈ పాఠ్యభాగ వివరాలు కూడా అతి ముఖ్యమైనవి అని మనం చెప్పొచ్చు. పాఠ్యభాగ వివరాల్లో ఇది గేయం, గేయం అన్న ప్రక్రియకు చెందింది. మరి మరి ఏంటి గేయం అంటే? గేయం అంటే మనకు పల్లవి మరియు చరణాలు కలిగి, పల్లవి చరణాలు కలిగి, పల్లవి మరియు చరణాలు కలిగి పాడగలిగేది, పాడుకోవడానికి వీలుగా ఉంటే దాన్ని గేయం అంటాం. ఇలా మాత్రా ఛందస్సులు కనిపిస్తాయి, పల్లవి చరణాలు ఉంటాయి, పాడుకోవడానికి వీలుగా ఉంటుంది, దాన్నే మనం గేయం అంటాం. ఈ అభినందన అనేది కూడా ఒక గేయము. ఈ శేషం లక్ష్మీ నారాయణాచార్య గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. శేషం లక్ష్మీ నారాయణాచార్య గారు మనకు కరీంనగర్ జిల్లా, కరీంనగర్ జిల్లాలో నగునూరు అన్నటువంటి గ్రామంలో జన్మించారు. వీరి తల్లి పేరు కనకమ్మ, తండ్రి పేరు నరహరి స్వామి. పాత పుస్తకాల్లో మనకి నరసింహస్వామి అని అని కనిపిస్తుంది, కానీ వీరి పేరు నరహరి స్వామి. వీరు మనకు రంగారెడ్డి జిల్లాలో తెలుగు ఉపాధ్యాయుడిగా పనిచేశారు. అంటే వీళ్ళ తండ్రి కాదు, శేషం లక్ష్మీనారాయణాచార్య గారు రంగారెడ్డి జిల్లాలో తెలుగు ఉపాధ్యాయుడిగా పనిచేశాడు. ఇక వీరు ఎన్నో గేయాలు గేయాలు రాశారు, కవిత్వం రాశారు, కొన్ని వ్యాసాలు కూడా రాశారు. విమర్శనా వ్యాసాలు కొన్ని రాస్తే అవి స్రవంతి అన్నటువంటి ఒక పత్రికలో దక్షిణ భారత హిందీ ప్రచార సభ వాళ్ళు నిర్వహించే స్రవంతి అన్నటువంటి పత్రికలో ఈ విమర్శన వ్యాసాలు ముద్రించబడ్డాయి. దైవభక్తి మరియు దేశభక్తి కలిగినటువంటి గేయాలు రాయడంలో వీరు అందవేసిన చేయి అని చెప్పొచ్చు. అంత అద్భుతంగా దైవభక్తి, దేశభక్తి గేయాలు వీరు రాస్తారు. శేషం లక్ష్మీనారాయణాచార్య గారు. మనకు పాఠ్యభాగం పేరు అభినందన. మరి అభినందన అంటే ఏంటి? మెచ్చుకోవడం అని అర్థం. ఇది రాసినటువంటి కవి పేరు శేషం లక్ష్మీనారాయణాచార్య గారు. ఈ పాఠ్యభాగం యొక్క ఉద్దేశం ఏంటి అంటే రైతు మరియు సైనికుల యొక్క గొప్పదనాన్ని తెలియజేయడం అని అర్థం. మరి పాఠ్యభాగ వివరాల్లోకి వెళ్తే పాఠ్యభాగ వివరాలు ఏంటి? గేయం ప్రక్రియ ఏంటి అంటే గేయం. గేయం అంటే ఏంటి? పాడుకోగలిగింది. పల్లవీ చరణాలు కలిగి పాడుకోగలిగిన దాన్ని మనం గేయం అంటాం. మాత్రా ఛందస్సులతో కూడుకొని ఇది ఉంటుంది. మరి ఈ పాఠ్యభాగం మనం ఎందులోంచి గ్రహించామయ్యా అంటే స్వర భారతి, స్వర భారతి అన్నటువంటి గేయ సంకలనం నుండి ఈ పాఠ్యభాగాన్ని గ్రహించడం జరిగింది. అభినందన అంటే మెచ్చుకోవడం. రాసిన కవి శేషం లక్ష్మీనారాయణాచార్య. ఉద్దేశం ఏంటి? రైతు సైనికుడి యొక్క గొప్పదనం తెలియజేయడం, రైతు సైనికుడిని అభినందించడం, మెచ్చుకోవడమే పాఠ్యభాగం యొక్క ఉద్దేశం. పాఠ్యభాగ వివరాల్లో పాఠం ఎందులోంచి తీసుకున్నాం, పాఠం ఏ ప్రక్రియకు చెందిందో ఉంటుంది. ఈ పాఠం గేయ ప్రక్రియకు చెందింది. స్వర భారతి అన్నటువంటి ఒక గేయ సంకలనం నుంచి ఈ అభినందన పాఠ్యభాగాన్ని తీసుకోవడం జరిగింది. ఇక కవి గురించి శేషం లక్ష్మీ నారాయణాచార్య గారి గురించి, వారు కరీంనగర్ జిల్లా నగునూరులో జన్మించారు. కనకమ్మ, నరహరి స్వామి వీరి తల్లిదండ్రులు. తెలుగు ఉపాధ్యాయుడిగా రంగారెడ్డి జిల్లాలో పనిచేశారు. వీరి విమర్శనా వ్యాసాలు స్రవంతి అన్నటువంటి పత్రికలో ముద్రించబడ్డాయి. దైవభక్తి, దేశభక్తి గేయాలు రాయడంలో వీరు అందవేసిన చేయి అని చెప్పొచ్చు. వీరు పంతొమ్మిది వందల నలభై ఏడులో పుట్టి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కాలం చేయడం జరిగింది. ఇది వీరి యొక్క కాలము. ఇక గేయాన్ని ఒకసారి చూసినట్లయితే విద్యార్థులతో విద్యార్థులకు బోధించేటప్పుడు మాత్రం తప్పనిసరిగా ఒక రెండు పీరియడ్లు కేవలం ఈ అభినందన పాఠం పేరు గురించి, ఉద్దేశం, పాఠ్యభాగము, కవి పరిచయం గురించి ఒక పీరియడ్ మొత్తం బోధించాల్సి ఉంటుంది. ఆ తర్వాత విద్యార్థులకు సూచనలు విద్యార్థులచే చదివించడానికి, ప్రవేశిక చదివించి అర్థం చేయించడానికి, అలాగే పాఠ్యభాగంలో ఉన్న చిత్రాల గురించి మాట్లాడించడానికే రెండవ పీరియడ్ తీసుకోవాల్సి ఉంటుంది. పీరియడ్ ప్రణాళిక ఎలా రాయాలో మీకు నేను ఇంతకు ముందు వీడియోలో తెలియజేయడం జరిగింది. మొదటి పీరియడ్లో తప్పకుండా ఉద్దేశం, పాఠ్యభాగ వివరాలు, కవి పరిచయం మాత్రమే బోధించగలం.
వాళ్ళకి ఇంటి పనిగా సొంత మాటల్లో కవి గురించి రాయమని అడగొచ్చు. తర్వాతి పాఠ్య తర్వాతి పీరియడ్లో మనం విద్యార్థులకు సూచనలు ఉంటాయి, అన్ని చదివించాలి, విద్యార్థుల చేత ప్రవేశిక చదివించాలి. అలాగే పాఠ్యభాగంలో చిత్రాల గురించి మాట్లాడించడానికే ఇంకొక పీరియడ్ తీసుకోమని తెలియజేయడం జరిగింది. తర్వాత గేయ భాగం రెండు భాగాలు కాబట్టి రెండు పీరియడ్లలో బోధించాలి. రెండు భాగాలు రెండు పీరియడ్లు. కానీ మామూలుగా అయితే ఒక పీరియడ్లో బోధించేస్తాం, కానీ ఒకటే పీరియడ్లో మొత్తం చెప్పేయకుండా ఒక పీరియడ్లో చెప్పి ఆలోచించి చెప్పండి. ప్రశ్నలు కొన్ని వారితో మాట్లాడించి, లేదంటే నల్లబల్ల మీద కొన్ని పాయింట్స్ వాళ్ళతో రాయించి కూడా బోధించవచ్చు. ఇక ఒక్కసారి గేయ భాగం చూసినట్లయితే పల్లవి: వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. శ్రమదాచ నిహాలికులకు తల వంచని సైనికులకు, శ్రమదాచ నిహాలికులకు తల వంచని సైనికులకు, భరతమాత పురోగతికి భరతమాత పురోగతికి ప్రాతిపదికలగు ఘనులకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. పుడమి తల్లి పులకింపగా పుడమి తల్లి పులకింపగా రుధిరం స్వేదమ్ము కాగా, పసిడిని పండించినట్టి పసిడిని పండించునట్టి ప్రగతి మార్గదర్శకులకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. కంటికి కనురెప్పలాగా కంటికి కనురెప్పలాగా చేను చుట్టూ కంచెలాగా, జన్మభూమి కవచమైన ఘన వీరులు జవానులకు, జన్మభూమి కవచమైన ఘన వీరులు జవానులకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. ప్రలోభాల మాయలోన పడివోవని నిర్మలురకు నిమిషమేని విధి మరువని నిమిషమేని విధి మరువని నీతి కర్మశీలురకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే.
అవిశ్రాంత సేద్యంతో అవిశ్రాంత సేద్యంతో ఆకలి మంటలను ఆర్పి దేశభక్తి ఖడ్గంగా దేశభక్తి ఖడ్గంగా శత్రుమూకలను దుమ్మి దేశకీర్తి బావుటాను ఎగరేసిన ఘనజనులకు దేశకీర్తి బావుటాను ఎగరేసిన ఘనజనులకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. ఇక ఇది మొత్తంగా ఒకేసారి పాడుకోవడం జరిగింది. కానీ రెండు భాగాలుగా ఇచ్చారు కాబట్టి ఒక పీరియడ్లో ఒక భాగం అంతా బోధించాలి, రెండవ పీరియడ్లో రెండవ భాగం బోధించాల్సి ఉంటుంది. ఇక మనకి పల్లవి చరణాలు ఉన్నాయి కాబట్టి ముందుగా పల్లవిని గమనించినట్లయితే మనకు కవి వందనాలు వందనాలు అని తెలియజేస్తున్నాడు. వందనాలు అంటే వందనాలు సమర్పిస్తున్నాడు. అభినందన చందనాలు అంటే మెచ్చుకుంటూ చందనాలు జల్లి స్వాగతం పలికినట్టు, ఆహ్వానం పలికినట్టు అభినందిస్తూ మెచ్చుకుంటూ చందనాలు జల్లి అంటే వారికి మంచి గౌరవప్రదంగా చేస్తున్నాడు అని అర్థం. అభినందన మెచ్చుకోలుతో చందనాలను సమర్పిస్తున్నాడట. ఇక చరణంలో ఏమంటాడు? శ్రమదాచని హాలికులకు, శ్రమను దాచిపెట్టుకోనటువంటి హాలికులట. హాలికులు అంటే ఏంటి మనకు అంటే హాలికుడు హలమును చేతబూనిన వాడు. హలమును చేతబూనిన వాడెవరంటే రైతు. శ్రమను దాచిపెట్టనటువంటి రైతులకు, తల వంచని సైనికులకు, తల వంచనటువంటి అంటే ఎవరైనా తప్పు చేసినప్పుడు ఇలా తల వంచుకొని నిలబడతారు. అంటే సైనికులు ఎప్పుడు తప్పు చేయరు, తల వంచనే వంచరు, ఎప్పుడు గర్వంగా తలెత్తుకొని జీవిస్తారట. అలాంటి సైనికులకు భరతమాత పురోగతికి, పురోగతి అంటే అభివృద్ధి అని అర్థం. మన భరతమాత, మన భారతదేశం యొక్క అభివృద్ధి కోసము, దేశం అభివృద్ధి చెందడం కోసము ప్రాతిపదికలగు చిహ్నాలుగా ఉన్నటువంటి ఆధారభూతమైనటువంటి ఈ ఘనులు గొప్పవారికి, ఎవరి గొప్పవారు? రైతు మరియు సైనికులకి ఇద్దరిని కలిపి చెబుతున్నాడు. అలాంటి గొప్ప వ్యక్తులకి వందనాలు సమర్పిస్తున్నాడు కవి. తరువాతి చరణంలో పుడమి తల్లి పులకించగా, పుడమి అంటే భూమి, భూమి తల్లి పులకించేలాగా సంతోషభరితమయ్యే విధంగా రుధిరం స్వేదమ్ము కాగా, ఒంట్లో ఉన్నటువంటి రక్తమంతా స్వేదంలాగా అంటే ఆ చెమటలాగా బయటికి రాగా పసిడిని పండించునట్టి బంగారు పంటలు పండించే, పసిడి అంటే బంగారం, బంగారాన్ని పండించేటటువంటి ప్రగతి మార్గదర్శకులకు, ప్రగతికి దారి చూపేటటువంటి మార్గదర్శకులు అంటే దారి చూపేవాళ్ళు, ఆ ప్రగతికి మా మార్గాన్ని చూపేటటువంటి ఆ సైనికులు మరియు రైతులకి వందనాలు సమర్పిస్తున్నాడు. తర్వాతి చరణంలో కంటికి కను రెప్పలాగా, మన కనుగుడ్లను కన్ను రెప్ప ఏ విధంగా కాపాడుతుందో ఆ విధంగా చేను చుట్టూ కంచెలాగా, ఒక పంట చేనుకు చుట్టూ కంచె ఏ విధంగా ఉంటుందో ఆ కంచె వల్ల ఆవులు పశువులు లోపలికి రాకుండా అడ్డుకుంటుంది ఆ కంచె. ఆ కంచెలాగా జన్మభూమి కవచమైన, మనం పుట్టినటువంటి నేలకు కవచంలా ఉన్నటువంటి ఘనవీరులు జవానులకు, ఘనవీరులు గొప్ప వీరులైనటువంటి ఆ జవానులకు, జవానులు అంటే సైనికులు, అలాంటి గొప్ప సైనికులకి వారు ఒక కవచంలాగా మారిపోతున్నారు జన్మభూమికి, భారతదేశానికి. అలాంటి సైనికులందరికీ వందనాలు సమర్పిస్తున్నారు. ప్రలోభాల మాయలోన, ప్రలోభ పెడితే చాలా మంది ఏ పని చేయమంటే అది చేస్తారు, డబ్బులు ఇస్తా అంటే ఏమైనా చేస్తారు, ఏదైనా ఆశ చూపిస్తే ఏ పైన ఏ పనైనా చేయడానికి చాలా మంది సిద్ధంగా ఉన్నారు ప్రస్తుతం. కానీ ఇలాంటి ప్రలోభాల మాయలో అస్సలే పడనటువంటి నిర్మలురట, నిర్మల మలినం లేనటువంటి ఈ సైనికులకి నిమిషమేని విధి మరువని, ఒక్క నిమిషం కూడా వారి పనిని మరిచిపోరు. వారు ఉన్నంతకాలము ఇరవై నాలుగు గంటలు వాళ్ళు కంటికి రెప్పలా దేశాన్ని కాపాడుతూనే ఉంటారు. ఒక నిమిషం కూడా ఏమరపాటుగా ఉండరు, వాళ్ళ పనిని మరిచిపోరు. అలాంటి నీతి కర్మశీలురకు, చాలా న్యాయంగా పనిచేసే గుణం కలిగిన వారికి వందనాలు సమర్పిస్తున్నాడు. అవిశ్రాంత సేద్యంతో, విశ్రాంతి తీసుకోకుండా సేద్యం చేస్తూ ఉంటాడట. సేద్యము అంటే వ్యవసాయము. ఎవరు చేస్తారు సేద్యము అంటే రైతు. అవిశ్రాంత వ్యవసాయం, అవిశ్రాంత విశ్రాంతి లేకుండా సేద్యం చేస్తూ ఆకలి మంటలను ఆర్పి, ఆకలి మంటలను ఆర్పివేస్తారట వీళ్ళు. ఆకలితో ఉండే వాళ్ళకి ఆహారాన్ని అందిస్తారు రైతులంతా కూడా. అలాంటి రైతులకి దేశభక్తి ఖడ్గంగా, దేశభక్తి అనే ఖడ్గంతో శత్రుమూకలను దున్మి, శత్రువులందరినీ కూడా లేకుండా చేసి, దేశభక్తి వారి దగ్గరుంది, ఆ దేశభక్తినే ఖడ్గంగా అంటున్నాడు కవి. అలాంటి ఖడ్గంతో శత్రుమూకలు లేకుండా చేసి దేశకీర్తి బావుటాను, దేశం యొక్క మంచి పేరును గొప్ప పేరు అనే బావుటాను, అంటే ఆ జెండాను, దేశ కీర్తి అనేటటువంటి జెండాను ఎగరేసినటువంటి ఘనజనులకు, గొప్ప వారికి, మహాత్ములైనటువంటి వారికి, దేశము యొక్క పేరును జెండాలా ఎగిరేసేటటువంటి గొప్ప సైనికులకి వందనాలు అని తెలియజేస్తున్నారు కవి. ఇలా పాఠ్యభాగం బోధన అయిపోయాక ఆలోచించి చెప్పండి ప్రశ్నలు పాఠ్యపుస్తకంలో ఉన్నవి తప్పకుండా అడిగి విద్యార్థుల చేత సమాధానాలు చెప్పించవలసి ఉంటుంది. ఇలా రెండు పీరియడ్ల పాటు పాఠ్యభాగాన్ని బోధించిన తరువాత ఇక ఇవి చేయండి అభ్యాసాలు కనిపిస్తున్నాయి మనకి. ఈ పాఠ్యభాగం రెండు పీరియడ్లలో బోధిస్తాం. ఆలోచించి చెప్పండి ప్రశ్నలు కూడా సమాధానాలు చెప్పించి ఇవి చేయండి అభ్యాసాలు ఒక్కొక్కటి ప్రతి దాన్ని చదివించాలి విద్యార్థుల చేత, చదివించి సమాధానాలు చెప్పించాలి. తర్వాత ధారాళంగా చదవడం, ఈ అభ్యాసాన్ని కూడా విద్యార్థుల చేతనే చేయించాలి. ఇక్కడ సమాధానాలు రాయించాలి. దీనికి ఒక పీరియడ్ తీసుకోవాల్సి ఉంటుంది. ఒక పీరియడ్ పూర్తిగా దీనికి తీసుకోవాలి. తర్వాత స్వీయ రచన ప్రశ్నలు, పెద్ద చిన్న ప్రశ్నలన్నింటికీ ఒక పీరియడ్ తీసుకొని విద్యార్థుల చేతనే చెప్పించాలి, విద్యార్థుల చేత రాయించాలి. తప్పులేమైనా ఉంటే సరిచేయాలి. వ్యాసరూప ప్రశ్న మొత్తానికి ఒక పీరియడ్ తీసుకోవచ్చు. సృజనాత్మకత ప్రశంసకి కూడా ఒక్క పీరియడ్ తీసుకోవచ్చు. పదజాల వినియోగానికి ఒక పీరియడ్ మొత్తం, ఒక పీరియడ్ మొత్తం విద్యార్థుల చేత ఇది చేయించాలి. వారే సొంతంగా చేయాలి. అర్థాలు వెతకకపోతే, అర్థాలు దొరకకపోతే వెనకాల వెతికి రాయాల్సి ఉంటుంది. ఇక భాషను గురించి తెలుసుకుందాం. విద్యార్థులందరి చేత చదివించాలి తప్పకుండా, వాళ్ళు చదవాలి. ఏమి లేదు కదా ఇక్కడ రాసేది ఒకటి రాయిస్తే సరిపోతుంది కాదు, ఇదంతా విద్యార్థుల చేత చదివించాలి, అర్థం చే అర్థం అయ్యేలా చూడాలి. తర్వాత ఇక్కడ ఉన్న అభ్యాసాలు చేయించాలి. ఇదంతా ఒక పీరియడ్ తీసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ప్రాజెక్టు పని, ఈ ప్రాజెక్టు పనికి కూడా ఒక పీరియడ్ తీసుకొని అర్థం చేయించాలి. ఇస్తే దీన్ని ఇంటి పనిగా ఇవ్వచ్చు. నేనివి చేయగలన అభ్యాసాలకు కూడా తప్పకుండా ఒక పీరియడ్లో ఇవన్నీ చదివించాలి. అవును కాదు అనేటివి టిక్కు పెట్టించాలి. తర్వాత సూక్తిని కూడా విద్యార్థుల చేత చదివించాలి. పలుమార్లు చదివించి అర్థం చేయించాల్సి ఉంటుంది. అంటే పాఠ్యభాగ బోధన చూడండి. తర్వాత ఇంకొక వీడియోలో ఈ పీరియడ్ వారీగా ఒక్క పీరియడ్లో ఎట్లా బోధించవచ్చో కూడా వివరంగా తెలుసుకుందాం. ఇక్కడ అభినందన అన్న పాఠం పేరుతో మొదలుపెట్టి ఈ చిత్రం గురించి మాట్లాడించాలి, ఇక్కడ ఉన్న ప్రశ్నలు అడగాలి, ఇదంతా చదివించాలి విద్యార్థుల చేత, పాఠ్యభాగ వివరాలు కూడా చదివించాలి. మళ్ళీ ఉపాధ్యాయుడు ఒకసారి చెప్పొచ్చు, కవి పరిచయం చదివించాలి. ఇక్కడ ఉన్న ప్రతీది కూడా విద్యార్థుల చేత చదివించాల్సిందే, ఉపాధ్యాయుడు కూడా ఒకసారి చదవాల్సిందే. గేయాన్ని కూడా విద్యార్థుల చేత చదివించాలి, ఉపాధ్యాయుడు కూడా చదవాలి. ఈ ప్రశ్నలన్నీ విద్యార్థులను అడగాల్సిందే, వదిలేయకూడదు, అడగాలి. సమాధానాలు ఒక్కొక్కరి చేత చెప్పించాలి, మిగతా వాళ్ళు వింటూ ఉంటారు. ఈ విధంగా బొమ్మలు కూడా, చిత్రాలను కూడా చూడమని ప్రశ్నలు అడగాలి, చిత్రాల గురించి మాట్లాడించాలి విద్యార్థుల చేత.
ఈ విధంగా ఇది మొత్తం మనకు బోధించడానికి దాదాపుగా ఇది ఒక పీరియడ్ తీసుకుంటే ఇక్కడ ఒకటి రెండు పీరియడ్లు, తర్వాత పాఠ్యభాగం ఇది మూడు పీరియడ్లు, ఇది నాలుగు పీరియడ్లు, తర్వాత ఇది ఒక ఐదు, ఇక్కడ ఆరు, వ్యాసరూప ఏడు, సృజనాత్మకత ఎనిమిది, పదజాలం తొమ్మిది, వ్యాకరణం పది, ప్రాజెక్టు పని పదకొండు. ఈ విధంగా మొత్తం పదకొండు పీరియడ్లు పన్నెండు పీరియడ్లలో పాఠ్యాంశం పూర్తయిపోతుంది. పదిహేను పీరియడ్లు అన్నా ఇది చిన్నగా ఉంది కాబట్టి ఇక్కడ రెండే పీరియడ్లలో పూర్తయిపోతుంది. ఒకటి రెండు భాగం ఇచ్చారు కాబట్టి ఇది పదకొండు పీరియడ్లలో పూర్తి చేసేయచ్చు. మరి మిగతా పీరియడ్లు కొంచెం పెద్దగా ఉన్న పాఠ్యాంశాలకు కేటాయించుకోవాలి. ఉపవాచకం కూడా ఉంది, మూడు మూడు పీరియడ్లు కేటాయించుకోవాలి. అలాగే మధ్య మధ్యలో మనం ఎఫ్ఏ ప్రాజెక్టు పనులు అవి చేయిస్తాం, వాటికి కూడా ఒక పీరియడ్ తీసుకుంటే ఆ విధంగా మనం వార్షిక ప్రణాళిక తయారు చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే పాఠ్య ప్రణాళిక కూడా ఆ పీరియడ్ల వారీగా ఎన్ని పీరియడ్లు కేటాయించామో వార్షిక ప్రణాళికలో అన్ని పీరియడ్ల వారీగా పీరియడ్ ప్రణాళిక అనేది రాయాల్సి ఉంటుంది. ఇది ఆరవ తరగతికి సంబంధించిన అభినందన పాఠ్యభాగం బోధించేటటువంటి విధానం. తర్వాతి వీడియోలో ఒక్క పీరియడ్ తీసుకొని ఒక్క పీరియడ్ ఏ విధంగా బోధించవచ్చు అనే విషయం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ధన్యవాదాలు.